చిత్తూరు జిల్లా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు, ప్రజలు మెచ్చిన ప్రజానాయకుడు శ్రీ దగ్గుమళ్ళ ప్రసాదరావు అనునిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు తెలుసుకుంటూ వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో చర్చించి ప్రజా సమస్యలను తీర్చడంలో ముందుంటారు. ఈ రోజు అనగా పదకొండు పదో నెల రెండు వేల ఇరవై ఐదున చిత్తూరు నగరంలోని పీవీకేఎన్ డిగ్రీ కళాశాలలో కార్పొరేట్ హాస్పిటల్ కి వెళ్లి చూపించుకోలేని నిరుపేదల కోసం హైదరాబాద్, బెంగళూరు నుంచి కార్పొరేట్ హాస్పిటల్ వైద్యులు చిత్తూరు ప్రజలకు కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా అందించాలని శనివారం చిత్తూరు నగరంలో కార్పొరేట్ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రజానాయకుడు దగ్గుమల్ల ప్రసాదరావు ప్రారంభించి ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఎంపీ చేతుల మీదుగా మందులు పంపిణీ చేశారు. ఎంపీ మరియు జిల్లా యంత్రాంగం ప్రజా సంక్షేమం కోసం ప్రతి మూడు నెలలకు ఒకసారి కార్పొరేట్ వైద్య నిపుణులతో చిత్తూరు నగరంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని ఎంపీ మరియు జిల్లా కలెక్టర్ సుమిత్, నగర మేయర్ ఆముద, కూడా చైర్మన్ కటారి హేమలత, మాజీ M L C Dorababu, deputy chairman Rajesh Kumar, R D O Srinivasulu, D R D O P D Sridevi తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మెగా వైద్య శిబిరం మనం చిత్తూరు పీవీఎన్ కాలేజీలో పెడుతున్నాం. దీనిలో కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్ని ఎవరైతే వైద్యం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అందించుకోలేకపోతున్నారో వాళ్ళ కోసం కార్పొరేట్ హాస్పిటల్స్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా rainbow hospitals, Medicover hospitals, Amara hospital, తర్వాత I foundation, Aravind eye hospital వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. నలభై నుంచి నలభై ఐదు మంది డాక్టర్లు, ఇరవై ఇరవై ఐదు మంది పీజీ స్టూడెంట్స్, తర్వాత అంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. Neurology department, eye department, cardio department, general physician, gynaecology గైనకాలజీ ఇవన్నీ కూడా చూస్తున్నారు.
sir, కొంచెం గట్టిగా చెప్పండి.
అయితే ఈ ఈ మెగా శిబిరంలో గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ మేజర్ పాత్ర తీసుకుంటున్నారు. ఎంఈ గారు కానీ, పీడీ డిఆర్డీఏ కానీ, పీడీ డ్వామా కానీ, కలెక్టర్ గారి ఆదేశాలతోటి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది ఎంతమందికి బాగా వాడుకొని ఉపయోగం పొందుతారని మా ఉద్దేశం. ఉపయోగం పొందాలి. వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే అన్నీ ఇక్కడే అవుతుంది. ఆప్థమాలజీలో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే I testing చేసి ఫాలోడ్ బై స్పెక్టికల్స్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. అలాగే ఏదైనా ఫార్మసిటికల్ పారాసిటమాల్ కానీ లేకపోతే చిన్న చిన్న మెడిసిన్స్ ఉంటే జనరల్ ఫిజిషియన్ ప్రిస్క్రైబ్ చేస్తే ఇక్కడే ఉచిత మెడిసిన్స్ కూడా ఇస్తాం.
సో మరి ఒకసారి డిస్ట్రిక్ట్ అథారిటీకి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో thanks చెప్తున్నాం, డిస్ట్రిక్ట్ ప్రజలందరూ కూడా. అట్లాగే ఇక్కడ కిషోర్ అని వీళ్ళు, they are working in insurance and wife కూడా ఇన్సూరెన్స్ లో పనిచేస్తారు.
Madam.
వాళ్ళు they are instrumental. వీళ్ళని తీసుకొచ్చి ఇంతమందిని కోఆర్డినేట్ చేసి డిస్ట్రిక్ట్ అథారిటీస్ తో కలిపి ఇక్కడ ఇంత పెద్ద మెగా క్యాంప్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం. మీకు ఉచితంగా జరుగుతుంది కాబట్టి ఇదే హాస్పిటల్స్కి వెళ్తే మీకు ఫీజు కట్టడం, తర్వాత ల్యాబ్ టెస్టింగ్, ఈసీజీ, ఈకో ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. ఇవన్నీ ఇక్కడ ఫ్రీగా చేస్తారు.
No.
అందరూ వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి. Thank you.
So వాళ్ళ గత ఒక వారం ముందు ఒక ఐడియా ఇచ్చారు, ఒక మెగా క్యాంప్ కండక్ట్ చేయాలి. సో వాళ్ళే మొత్తం కోఆర్డినేట్ చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, తిరుపతి నుంచి ముఖ్యంగా తొమ్మిది నుంచి పది హాస్పిటల్స్ ప్లస్ ముప్పై నుంచి నలభై specialist doctors plus P G students వాళ్ళ ఇనిషియేటివ్ ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ప్రభుత్వ సైడ్ నుంచి ఆ, నేను డిఎంహెచ్ఓ గారు as well as P D D R D A, R D O Chittoor, tahsildar Chittoor, municipal commissioner Chittoor, వాళ్ళు మొత్తం అరేంజ్మెంట్స్ ఇక్కడ వాళ్ళ ద్వారా చేయడం జరిగింది. ఆ, బహుశా ఆ, నాలుగు వేల మంది ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎంపీ గారు చెప్పారు, అడ్వాన్స్ ఫెసిలిటీస్ టెస్టింగ్ కూడా ఇక్కడ ఉన్నాయి. కార్డియాలజీతో పాటు E C G as well as eye testing plus B P, sugar common issues ఏమేమి ఉన్నాయి అవి కూడా టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చిత్తూరు చుట్టుపక్కల రూరల్ ఏరియా, అర్బన్ ఏరియా ఈ ఫెసిలిటీ ఈ రోజు ఈ క్యాంప్ జరుగుతుంది, మీరు ఉపయోగం చేయాలి. ఆరోగ్యం గురించి అందరూ మాట్లాడుతున్నారు. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్ బీపీ కానీ షుగర్ కానీ ఒక డెత్స్ ముప్పై మూడు శాతం డెత్, సపోజ్ వంద డెత్ జరిగితే ముప్పై మూడు డెత్ బీపీ షుగర్ వల్ల జరుగుతుంది.
ఏంది కొడతాను అప్పుడు నేను ఒకటే క్రాస్.
సో నలభై ఐదు తర్వాత మీరు ఖచ్చితంగా కనీసం ఒక క్వార్టర్లో ఒక టెస్ట్ మీరు చేంజ్ చేయాలి. బీపీ షుగర్ ఖచ్చితంగా కంపల్సరీ. మిగతా హార్ట్ డిసీజెస్ కూడా పెరుగుతున్నాయి. సో అందరూ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తే ఖచ్చితంగా ఆ, ఆ, బాగుంటుంది. ఇది మన సైడ్ నుంచి కోరిక. సో ఈ క్యాంప్ ఒక మంచి initiative and from district administration I'm thanking honourable M P గారు యాజ్ వెల్ యాజ్ కిషోర్ గారు. వాళ్ళు చాలా welcome చేశారు, కోఆర్డినేట్ చేశారు, డాక్టర్స్ నుంచి కూడా కోఆర్డినేట్ చేశారు. వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్.